కన్నుకటే నలుపు కంటి చూ పొనలుపు కాదు చెట్టు ఒకటే నలుపు చెట్టు కాపు నలుపు కాదు కన్ను ఒకటే నలుపు కంటి చూ పొనలుపుకాదు చెట్టు నలుపు చెట్టు కాపు నలుపు కాదు చిన్నకు స్పర్శకే కదా నేల కడుపు పండేది చిన్నకు స్పర్శకే కదా నేల కడుపు పండేది మబ్బొకటే నలుపు మాబ్బొకటే నలుపు మబ్బు చినుకు నలుపు కాదు ఒకటే నలుపు కంటి చూపు నలుపు